రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నది Suri agriculture channel. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ సీజన్లో మేజర్గా పత్తి పంట సాగు చేయడం, రైతులు పత్తి పంట సాగు చేయడం జరుగుతుంది. అయితే ఈ వర్షాలు పడటం, పడకపోవడం, ఈ వాతావరణ మార్పుల వలన పత్తి పంటలో ప్రధానంగా ఆశించి నష్టపరిచే పురుగు పేనుబంక. ఈ పేనుబంక అనేది తేనె వంటి పదార్థాన్ని రిలీజ్ చేస్తుంది, విడుదల చేస్తుంది. ఆ విడుదల చేసిన తేనె వంటి పదార్థం ఆకు యొక్క కాండం కింద తెల్లని నల్లని బూజులాగా ఏర్పడుతుంది. ఈ నల్లని బూజులాగా ఏర్పడి ఉండడం వలన సూర్యరశ్మి నుంచి సూర్యుడి నుంచి సూర్యరశ్మిని మొక్కలోకి రాకుండా ఆ బూజు అడ్డుపడడం వలన మొక్క ఎదుగుదలని అడ్డుకుంటుంది. అలాగే తర్వాత ప్రధాన సమస్య తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, పిండి నల్లి. ఇవేంటంటే ఆకు యొక్క అడుగు భాగాన కానీ పై భాగం నుంచి కానీ రసాన్ని పీల్చేసేసుకుని ఆకు యొక్క జీవరసం అంటే సైటోప్లాజం, ఈ సైటోప్లాజం జీవరసాన్ని పీల్చేసుకోవడం వలన ఆకు ముడతగా మారిపోయి, పై ముడతలు ఇట్లా ముడతగా మారిపోయి మొక్క యొక్క ఎదుగుదలని అడ్డుకుంటాయి అన్నమాట. ఈ మొక్క ఆరోగ్యంగా ఎదగడానికి కూడా అడ్డుకుంటాయి. ఈ సమస్యల నుంచి పరిష్కారం పొందడానికి మనం కోటా క్రాప్ సైన్స్ వారి CENTRA, హ్యూమిక్ పవర్ ఈ రెండు కలిపి ఎకరానికి 250 ml పిచికారి చేయాలి. ఈ రెండే ఎందుకు వాడాలి అని అంటే, ఈ CENTRA అనేది ఏమిటంటే ఈ రసం పీల్చే పురుగులు ఉన్నాయి కదా, తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, ఎర్రనల్లి కానీ, పేనుబంక కానీ, వీటన్నిటిని కంట్రోల్ చేసి నాశనం చేసి మొక్కని ఆరోగ్యవంతంగా పెరగడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఈ హ్యూమిక్ పవర్ అనేది ఎందుకంటే ఈ పేనుబంక రిలీజ్ చేసిన ఈ తేనె వంటి పదార్థం వలన నల్లని బూజు ఏర్పడుతుందని చెప్పాం కదా, ఆ కాండం కింద ఉన్న నల్లని బూజు వల్ల సూర్యరశ్మి లోపలికి వెళ్ళదు. ఈ సూర్యరశ్మిని లోపలికి సూర్యరశ్మి లోపలికి రావడానికి మంచి ఉత్ప్రేరకంగా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ సూర్యరశ్మి లోపలికి వచ్చేయడానికి చురుకైన పాత్ర వహించడం వల్ల ఈ హ్యూమిక్ పవర్ అనేది మొక్క తనకంటూ తన ఆహారాన్ని తయారు చేసుకుని కిరణజన్య సంయోగ క్రియ జరిగి తనకంటూ తాను ఆహారాన్ని తయారు చేసుకుని ఆరోగ్యంగా ఎదగడానికి, ప్లస్ ఆకు యొక్క జీవరసం మంచిగా ఉండి ఆకు పచ్చగాను ఫ్రెష్గా నీట్గా కనబడుతుంది. దానికోసమని హ్యూమిక్ పవర్ వాడాలి. ఈ రెండు కలిపి వాడడం వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ రిజల్ట్ ఉండడం అనేది మీరు చాలా వీడియోస్లో చూసారు, చాలామంది రైతులు వాడారు. వీటి బారి నుంచి పంటని రక్షించుకొని అధిక దిగుబడిని గత 2-3 సంవత్సరాల నుంచి కూడా అధిక దిగుబడి ఇంతకుముందు వాడిన మందుల కన్నా ప్లస్ ఇంకా ఏదైనా అనివార్య కారణాలు అవ్వచ్చు, కానీ ఈ CENTRA హ్యూమిక్ పవర్ వాడిన రైతు మాత్రం ఖచ్చితంగా ఎకరానికి అందరికంటే ఎక్కువ ఒక 2-3 క్వింటాలు ఎక్స్ట్రానే తీశారు, కానీ తక్కువైతే తీయలేదు. మనకు సంబంధించిన రైతులు చాలా వరకు 14 నుంచి 15, 16 అట్లా రెండు కలిపి దగ్గర దగ్గర 28 నుంచి 30 క్వింటాల పైనే తీశారు ఆల్రెడీ. ఏది అప్రాక్సిమేట్ పోయినసారి మందులు వాడకపోయిన దాన్ని బట్టి, వాడిన దాన్ని బట్టి, వర్షాలు పడ్డ దాన్ని బట్టి, వీటన్నిటిలో అన్నిటికన్నా అందరికన్నా అయితే ఒక క్వింటాల్ 2 క్వింటాలు ఎక్స్ట్రాగా మనం మందులు పట్టడం వల్ల ఎక్కువ దిగుబడిని సాధించారు. కాబట్టి ఇట్లాంటి వీడియోస్ ఏమైనా ఉన్నాయంటే మనకి నెక్స్ట్ వీడియోలో ఉన్నాయి, అవి కూడా చూసి, ఇంతకుముందు పెట్టిన వీడియోలో రైతుల వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసి మీరు మందును పిచికారీ.